చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ స్థాయి వరదలు వచ్చినా, ఈ స్థాయి విపత్తు ఎదురైనా సరే చాలా సింపుల్గా అందరూ కోలుకుంటున్నారు, బాధితులందరినీ కూడా తీసుకొచ్చి బయటపడేస్తున్నారు, వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు అనేది ఈ నాలుగు రోజులుగా మీడియాలో జరుగుతున్న ప్రచారం ఇదే. కాకపోతే నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అంటే పని రాక్షసుడు, ఆయన అధికారులను పరుగులు పెట్టిస్తాడు. ఒకప్పుడు హుదూద్ తుఫాన్ లాంటిది వచ్చినప్పుడు అక్కడ కూడా విశాఖలో ఆయన కూర్చొని ఆయన చేసిన అక్కడ ఆయన పడ్డ కష్టం, త్వరగా కోలుకుంది విశాఖ అనేది. ఇప్పుడు కూడా విజయవాడ త్వరగా కోలుకోవడానికి ఆయనే కారణం. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే గత కొద్ది రోజులుగా అక్కడ బాధితులు పడే కష్టానికంటే చంద్రబాబు గారు పడే కష్టాన్నే హైలైట్ చేయడం, అంటే ప్రచారం మోతాదు పెరిగిపోతుందా, అది ఆయనకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ప్రచారం చేయడంలో తప్పేం లేదు, అసలు విషయం పక్కన పెట్టేసి బాబు గారు మించిన హీరో లేరు అనడంలో కూడా తప్పులేదు. కాకపోతే అసలు కష్టాలు ఎవరికి వినిపించట్లేదు, వినిపించలేకపోతున్నారు. మొత్తం బాబు గారి గురించే డెబ్బై నాలుగేళ్ల వయసు, లేదంటే పద్నాలుగు గంటలు ఆయన ఇలాగే ఎనభై నాలుగు వేలు ఇదే ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది. అసలు ఈ మోతాదుకు మించిన ప్రచారం వెనక అత్యుత్సాహం ఎవరిది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ప్రచారం ఎక్కువగా అనిపించట్లేదా బాబు గారి విషయంలో? అసలు కష్టాలు చాలా మంది కొన్ని కొన్ని సోషల్ మీడియాలో నేను చూశాను, ఎవరో ఇద్దరు ముగ్గురు వాళ్ళే ఇప్పుడు అందరికీ యూట్యూబ్ ఛానల్స్ ఉంటున్నాయి కదా, సింగ్నగర్ నుంచి అక్కడి నుంచి వాళ్ళ అసలు కష్టాలు ఇవి చూడండి అంటే వాళ్ళు సొంతంగా వీడియోలు తీసి పెడుతున్నారు. అవి అందులో తప్ప ఈ ప్రధాన ఛానల్లో మెయిన్ స్ట్రీమ్లో ఎక్కడా కనిపించట్లేదు, పేపర్లో కానీ ఎక్కడ చూసినా ఓకే బాబు గారు కష్టపడుతున్నారు, పని రాక్షసుడు, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ అసలు కష్టం పక్కకు పోయి బాబు కష్టమే హైలైట్ అవుతుందా అన్నట్టుగా లేదా?
బేసిక్గా ఒకటి మన చేతిలో ఉండే వ్యవస్థని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన పని చేయట్లేదు, పని చేయకుండా ఆయన ప్రచారం చేసుకోవట్లే, ఆయన అయితే పని చేస్తున్నాడు, ప్రచారం.
అవును చేస్తున్నారు. అవును
అందుకు ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే మీడియా కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది. అందులో ఆయన ఇన్డెప్త్గా వెళ్తున్నాడు కాబట్టి, నీళ్ళలో తిరుగుతున్నాడు కాబట్టి ఆ ప్రచారం రావడంలో కూడా తప్పేం లేదు. అది మీడియాకి వచ్చేటప్పటికి బయాస్డ్ మీడియా ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అది హైప్ వస్తుంది అంతే. పబ్లిక్లో దాన్ని ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళది ఒక ఆలోచన ఉంటుంది, అవుట్ ఆఫ్ స్టేట్ ఒక ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఆ వరద ముంపు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఆలోచన ఎంతమందికి తెలుసుద్ది?
అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
లోపల ఉన్నోడికేమో బ వాడికి కడుపు మండినా వాడికి బయట ఎట్లా ప్రచారం జరుగుతుందని ఏమన్నా తెలుసా? తెలియదు కదా. వాడేమనుకుంటున్నాడు, అయ్యో నా దగ్గరికి రాలేదనుకుంటున్నాడు.
అదే కదా.
కానీ బాబు గారు బాగా చేస్తున్నాడు అన్నటువంటిది అయితే దేశం కాదు ప్రపంచం అంతా వెళ్ళింది కదా. ఇరవై నాలుగు గంటలు అక్కడే పడుకుంటున్నారు, ఆఫీసులోనే పడుకున్నాడు, అది అయ్యేదాకా తేల్చన తేల్చుకుని నేను వెళ్తానన్నాడు.
అవును.
ఇదంతా కూడా అదే కదా కావాల్సింది ఇక్కడ ఆయన. అందుకంటే ఆయన ఇక్కడ ఓ రెండు రకాలు ఉంటుంది, ప్రీ మేనేజ్మెంట్, పోస్ట్ మేనేజ్మెంట్. ఇక్కడ ప్రీ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయింది గవర్నమెంట్.
అది అధికార యంత్రాంగం ఫెయిల్ అయింది, బాబు కాదు అక్కడ ఫెయిల్ అయింది.
హ్మ్. హ్మ్.
అధికార యంత్రాంగం ఫెయిల్యూర్ అంటే ప్రభుత్వ ఫెయిల్యూరే అవుతుంది.
హ్మ్.
దాన్ని ఇప్పుడు కవర్ చేస్తున్నారు, ఆయన కాపాడుకొస్తున్నారు, ప్రభుత్వపు ప్రతిష్టని కాపాడుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు గండ్లు పడిన తర్వాతన ఇక్కడ వెంటనే దాంట్లో ఒక అంటే తమ వాళ్ళకి సోషల్ మీడియాకి ఏది వాడాలో అది కూడా బాబు గారే ఇస్తారు టాపిక్.
హుహు. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుడమేరు గేట్లు ఏడ ఉంటే బుడమేరు అంటే గేట్లు అంటేనే తెలియదు అని మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అతను మాట్లాడింది ఏంటి, వెలగలేరు రెగ్యులేటర్కి దాన్ని బుడమేరు గేట్లు అని అంటారు.
హ్మ్. వెలగలేరు రెగ్యులర్. అంతే. అవును.
ఏదైనా ఇప్పుడు ఒక దాన్ని పిలిస్తే ఒకళ్ళకి చంటి బొంటి, ఇప్పుడు పేర్ని నాని, అసలు పేరేంటి పేర్ని వెంకటేశ్వరరావు, లేకపోతే కనుక కొడాలి నాని, కొడాలి వెంకటేశ్వరరావు నాని, ఇట్లాగ పేరు వేరుగా ఉంటుంది, పిలిచేది వేరుగా ఉంటుంది.
హ్మ్. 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 వెంక అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వెలగలేరు రెగ్యులేటర్ ఏంటది, బుడమేరుకి సంబంధించిన ఇది, దాన్ని బుడమేరు గేట్లన్నీ అంటారు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును.
అదే ముక్క లోకల్ సిటీ ఎడిషన్లో ఈనాడులోనే వచ్చింది.
హ్మ్. అంతే. హ్మ్.
దాన్ని అక్కడే గేట్లు ఎక్కడ ఉంటాయి అనే వెటకారాన్ని.
హ్మ్.
అంటే ఇదేంటంటే సోషల్ మీడియా యుగంలో ఒక టెన్ సెకండ్స్ సెటైర్ కావాలి అంతే.
హ్మ్.
మన నాయకుడు హీరో అని చెప్పడానికి, ఎదురోడు వెధవ అని చెప్పడానికి ఓ సెటైర్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ సెటైర్ ఈయనే ఇచ్చేస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ టాపిక్ వైరల్ చేయగలిగారా లేదా?
అదే కదా! హ్మ్.
నెంబర్ వన్.
అవును.
రెండోది, ఇప్పుడు ఏదైతే లోపల పార్ట్లకు కూడా నీళ్లు అందట్లేదు, ఇది ఇవన్నీ అందట్లేదు, ముందోళ్ళ వరకే అందుతున్నాయి.
హ్మ్. అవును. సహాయం. హ్మ్.
అది కూడా జనం తెచ్చిస్తేనే అందిని. తర్వాత ప్రభుత్వం ఉంది, చంద్రబాబు గారు ఉన్నాక ఇన్వాల్వ్ అయ్యింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో డైవర్ట్ అవ్వాల్సినటువంటి పాయింట్ ఏంటి, లోపలికి అందకపోవడానికి కారణం అధికారులు, బయట వాళ్ళకి అందుతున్న దానికి కారణం చంద్రబాబు.
హ్మ్. అది. అవును. హుహు. హ్మ్.
చంద్రబాబు సమర్థత కారణంగా ముప్పై శాతం మంది తినగలిగారు.
అది. అవును.
డెబ్బై శాతం మంది అందకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అభిమానులైనటువంటి అధికారులు చెడ్డోళ్ళు.
హ్మ్. అదా? హ్మ్.
వాళ్ళు పరిపాలనా సామర్థ్యం లేక వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని హీరోని చేయడానికి, ఇటు చంద్రబాబుని విలన్ చేయడానికి కావాలని చెప్పి చేస్తున్నటువంటి వ్యవహారం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగే చివరికి అక్కడికి ఆహారానికి సంబంధించిన ప్లానింగ్లో లోపం కూడా అక్కడ ఉన్న పోలీసు అధికారులు.
హుహు.
కాబట్టి వాళ్ళందరినీ ఇప్పుడు అంటే సక్సెస్ బాబు ఖాతాలో, ఫెయిల్యూర్ ఉద్యోగుల ఖాతాలో, అధికారుల ఖాతాలో.
హ్మ్. ఫెయిల్యూర్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఫైనల్గా వచ్చేటప్పటికి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా జరుగుతుంది, రాష్ట్రాన్ని నాశనం చేశాను మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబుని బద్నాం చేయడానికి చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇదే రూట్లో ప్రచారంలోకి తీసుకువెళ్ళడం అన్నటువంటిది ఒక స్ట్రాటజీ.
అంటే సహాయం అందిన వారు ఓకే. మీరన్నట్టు ఆయన సక్సెస్‌ఫుల్ లీడర్‌గానే ఆ ముప్పై శాతం మంది చూస్తారు. మిగిలిన డెబ్బై శాతం మంది ఈ ప్రచారం చూస్తే ఇద్దరు ఇద్ద అక్కడికే నిన్న ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు. మాకేం రాలేదు, నీళ్ళు రాలేదు, ఎవడు రాలేదు, మమ్మల్ని ఎవడు పట్టించుకోలేదు, చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళకి విసుగు పుట్టదా రేపు పొద్దున్న ఈ ప్రచారం చూసి ఏం లేకుండా ఇంత హడావిడి చేస్తున్నారు ఏంటని?
వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి ఇవన్నీ అయిపోతాయి కదా.
హ్మ్.
బయటకు వచ్చే టైంకి వాళ్ళకి కూడా ఫుడ్ వస్తుంది, వాళ్ళకి కూడా అయ్యో బియ్యం పాతిక కిలోలు, ఉల్లిపాయలు, పప్పు గిప్పు వస్తాయి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అదే సందర్భంలో ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటారు?
హ్మ్.
నాలుగు రోజులు అంతే కదా.
హ్మ్. అవును.
నెగిటివ్ని గుర్తుపెట్టుకోవడం అన్నటువంటిది లైఫ్ లాంగ్ ఉంటుంది, కానీ మీడియా ఇంపాక్ట్ ఉంటుంది కదా ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరోనా టైంలో సాయం చేశారండి,
అవును.
తెలంగాణ నుంచి కూడా, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఉన్న మనవాళ్ళు కూడా పరిగెత్తుకుని ఇక్కడికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. అవును. వచ్చారు. అవును.
ఎందుకని?
హ్మ్.
అక్కడ సరైన ఇది లేదు, ట్రీట్ చేయట్లేదు అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే ఏదో ఒకటి పట్టుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ బతికాం అన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మరి ఓట్లేసారా?
హ్మ్.
ప్రచారం పరంగా ఒక మాస్క్ ఇవ్వలేదని డాక్టర్ని చంపేశారు అన్నటువంటి ప్రచారాన్నే నాలుగేళ్లు నడిచింది తప్పించి రెండు సంవత్సరాల్లో కొన్ని మిగతా చోట్లంతా ఎట్లా ఉంది, ఆంధ్రప్రదేశ్కి అందరూ ఎందుకు వచ్చారు?
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత చేసినా కూడా అతని అసమర్థుడు అనినే కదా, అతను ఓడగొట్టారు కదా.
హ్మ్. అవును.
అంటే దేనివల్ల అది?
హ్మ్.
అతనికి చేత కాదు, అతనికి పాలన చేత కాదు, అతను సరైనటువంటి సమర్థుడు కాదనినే కదా ప్రొజెక్ట్ చేసింది.
అవును. హ్మ్.
అది ఎలా సాధ్యమైంది? మీడియా ద్వారానే కదా.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అని వెళ్తున్నప్పుడు ఇవన్నీ అప్పుడు ఏడ గుర్తుంటాయి?
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ jagan వస్తే నాశనం అయిపోతుంది రాష్ట్రం, కాబట్టి అతను రాకూడదు అన్నటువంటి రూట్లోనే ఇప్పటికీ కంటిన్యూగా ప్రచారం చేస్తూనే ఉన్నారు.
హ్మ్. ఒక పక్క అధికారులు ఫెయిల్యూర్ అని చెప్పి స్వయంగా చంద్రబాబే చెప్తున్నారు. అధికారులకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ మీడియా కూడా రాస్తుంది. ఒక పక్క చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారు, ఆయన అనుభవం పనికొచ్చింది, ఆయన ఉన్నారు కాబట్టి వరద బాధితులు సేఫ్గా బయటికి రాగలిగారు అనేది. దేన్ని నమ్మాలి? నిజంగా చంద్రబాబు గారి అనుభవం పనికొస్తే అధికారులు ఫెయిల్యూర్ని ఎలా ఎత్తి చూపాలి?
ఇక్కడ సమస్య ఏంటంటే ఒక ప్రభుత్వం ఏం పని చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఉదయం రాత్రి సాయంత్రం ఐదున్నరకి, శనివారం సాయంత్రం ఐదు ఆరున్నర ఆ టైంలో గండిపడింది.
అవును. హ్మ్.
యాభై వేల క్యూసెక్లని నీకు తెలుసు,
ఇరిగేషన్ వాళ్ళకి తెలుసా?
ఎందుకు తెలియదు?
హ్మ్.
తెలియనంత తెలియనోడైతే వాడు వేస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
గండు పడ్డాయని తెలుసు కదా, మూడు చోట్ల గండు పడ్డాయని.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్లు దాంతోపాటుగా రిజర్వాయర్ గేట్లు ఎత్తేసారని తెలుసు కదా, వెలగలేరు గేట్లు ఎత్తేసారు అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ నాలుగు సంఘటనల వల్ల నీళ్లు ఎట్టిపోతాయో తెలీదా?
హ్మ్. ఏ ఊర్లు మునుగుతాయో తెలీదా? ఏ ప్రాంతాలు మునుగుతాయో తెలీదా?
తెలీదా? ఆ ప్రాంతాలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటే ఎవరి తప్పు?
హ్మ్. హ్మ్. అంటే ఆ స్థాయి ఉండదేమో, వాటర్ పోద్దేమో అనుకున్నారేమో.
ఎట్లా అనుకుంటారు యాభై వేల క్యూసెక్కులకి?
హ్మ్.
యాభై వేల క్యూసెక్కులు అంటే ఆ స్థాయి ఉండదని ఎట్లా అనుకుంటారు?
హ్మ్.
అదేమన్నా చిన్నపాటి జల్లులా?
అదే కదా! హ్మ్.
అది తెలిసి కూడా ఇవ్వలేదంటే అది ప్రభుత్వ వైఫల్యం, సమన్వయ లోపం.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు గారికి ఏం సంబంధం లేదు, Very good,
హుహు. హ్మ్. ఆయన కొత్తగా వచ్చారు కాబట్టి ఎనభై ఎనభై రోజులు అయింది కదా!
యాక్షన్ తీసుకోవాలి. ఆయన కొత్తోడేంది, సరే ఓకే, అప్పుడు యాక్షన్ తీసుకోవాలిగా.
ఆయన అన్నదే. ఎనభై రోజులు అయింది నేను సీఎం అయ్యి నాకేం తెలియదు. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇది రెండు వేల నాలుగు కదా పుష్కరాలు, పుష్కరాల సందర్భంగా విజయవాడలో ఇది జరిగినప్పుడు, పుష్కరాలు జరిగినప్పుడు సీతమ్మ ఘాట్ ఉంటుంది, అదే సీతమ్మ వారి పాదాలు అంటాం అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది, కృష్ణవేణి ఘాట్లో ముందు ఉంటుంది.
నాలుగు. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. ఆ! హ్మ్.
అంటే మీకు ప్రకాశం బ్యారేజీ దగ్గర ఇట్లా టర్నింగ్ జరగగానే ఫస్ట్ ఇట్లా లోపలికి ఉంటుంది చూడండి జాలుగా, అది ఒక ఘాటు.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అక్కడ ఏంటంటే మొత్తం ఇవి పెట్టించారు పంపులు, అప్పుడు నీళ్లు లేవు, తక్కువ ఉన్నాయి, అందుకని పంపులు పెట్టేసి ఆ కృష్ణ నీళ్లు పంపుల ద్వారా జల్లుల ద్వారా స్నానం చేసేసి వెళ్ళాడట అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అంతకు ముందు రోజున రిపేర్లు అవన్నీ చేయించారు. కోనేరు రంగారావు ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పర్యవేక్షణ అంతా చేశారు.
హ్మ్.
రేపు వరదలన ఇదే రేపు పుష్కరాలనగా ముందు రోజున మమ్మల్ని అందరినీ పట్టుకెళ్ళారు. నేను గబక్కన ఇట్లాగ ఒకటి పక్కన పట్టుకోగానే చేతికి నా చేతికి వచ్చి ఊడొచ్చింది ఒక ఇనప రాడ్డు.
హుహు.
ఇది ఆ జనాల్ని కంట్రోల్ చేయడానికి పెట్టిన రాడ్డు ఊడి చేతికి వచ్చింది.
అదే. అవును. హ్మ్. హుహు. హ్మ్.
రంగారావు గారు చూడండి సార్ డిప్యూటీ సీఎం గారు అని చెప్పా.
హ్మ్.
కనబడక కనబడక నీ కళ్ళకే వచ్చిందా, ఇక సత్యమే మేము అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అని
అంటే బారికాడ్స్ బారికేడ్స్ కోసం పెడతారు అవి. అవును.
బ్యారికేడ్లు కూడా కాదు, రైలింగ్, అది రైలింగ్ది సార్ ఇది చాలా డేంజరస్ స్పాట్ ఇది, ఎందుకంటే అక్కడ గోడ పెట్ట గోడ ఎంతే ఉంటుంది, మనం కూర్చోవచ్చు గోడ మీద, దాని మీద నుంచి పడతారన్న ఉద్దేశంతోనే పెట్టారు.
అదేలే. రైలింగ్. అవును. రైలింగేస్తారు. అవును. హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్. ఆ పోస్టులు పెట్టుంటారు. హ్మ్.
అది కనుక తేడా వచ్చిందంటే రేపు జనం ఒక్కసారిగా ఇక్కడికే వస్తారు సార్, ఫస్ట్ ప్రతి ఒక్కటి ఇటే పరిగెత్తుకొస్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే అటు పక్కన నీళ్లు తక్కువ ఉన్నాయి కృష్ణ కృష్ణవేణి ఘాట్లో.
హ్మ్.
కృష్ణవేణి ఘాట్ అంటే మిగతా ఇదంతా ఏది బస్ స్టాండ్ దాకా ఉన్న ఘాట్ అంతా కూడా అదంతా జనం వాటర్ లేదు కాబట్టి ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడికి లేదా పైన ఉన్న దుర్గా ఘాట్కి వెళ్తారు, చూసుకోండి ఒకసారి అని చెప్పా.
హ్మ్. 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 అవును. హ్మ్. అంతే. అవును. హ్మ్.
లేదు లేదని వెంటనే ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్.
సాయంత్రానికల్లా కరెక్ట్గా ఉండాలన్న నేను చెప్పా, మీరు ఇవాళ కట్టినా సాయంత్రానికి సెట్ రేట్ కాదు అది, అది ఒక రోజు పడుతుంది, ఎందుకంటే అది సిమెంట్తో చేశారు, ఒక రోజు పడుతుంది కాబట్టి ఒక రోజు రెండు రోజులు మీరు జనాన్ని రానీయకండి ఇక్కడికి, ఇది క్లోజ్ చేసేసి పోలీసులు పెట్టండి, లేకపోతే ప్రమాదం అని చెప్పాను.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అతను చెప్పింది కరెక్టేనాయా చేయండి అయ్యా అని చెప్పాడు కమిషనర్ గారికి కలెక్టర్ గారికి, అంతా బాగానే ఉంది. రెండో రోజు పొద్దున్నే కరెక్ట్గా అక్కడే
హ్మ్.
లోపలికి ఎవడు పట్టించుకోలేదు, జనం వెళ్ళిపోయారు. అక్కడికి వేసిన పోలీస్ కానిస్టేబుల్ పక్కనకి వెళ్ళి ఆ గుడి దగ్గర పడుకున్నారు. అందరూ అటు తలుపులు తీసుకున్న తలుపులు దగ్గరికి వేసి ఉన్నాయి, తోయగానే వచ్చేసింది, వెళ్ళిపోయారు అంతే.
హ్మ్. వెళ్ళిపోయారు. హ్మ్.
వెళ్ళడం వెళ్ళడం ఆ తొక్కిసలాటకి ఏడుగురు చచ్చిపోయారు, ముప్పై మంది దాకా గాయపడ్డారు.
హ్మ్.
పొద్దున్నే ఫస్ట్ వార్త అదే మాకు, పరుగులు పెట్టుకుని నేను అక్కడికి వెళ్ళి కవర్ చేసుకుని వచ్చింది హాస్పిటల్, ఇవన్నీ పరుగులు పెట్టి. అప్పుడు ఆ రోజున తప్పు చ రాజశేఖర రెడ్డిది అన్నావా లేదా? ఇదే చంద్రబాబు నాయుడు విమర్శించాడు కదా.
హ్మ్.
వెంటనే ఏం చేశాడు రాజశేఖర రెడ్డి? కలెక్టర్ని సస్పెండ్ చేశాడు,
హ్మ్.
తర్వాత కమిషనర్ని సస్పెండ్ చేశాడు, పోలీస్ కమిషనర్.
హ్మ్.
ఆ రోజు జరిగింది అది.
హ్మ్.
ఇప్పుడు మరి ఇక్కడ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
అవును. హ్మ్.
అది కదా తేల్చుకోవాల్సింది, ఎందుకు చేయట్లేదు అన్నది.
అదే. హ్మ్. అంటే ఈ సహాయ చర్యలు అయిపోయిన తర్వాత దాని మీద ఏమన్నా ఒక కమిటీ ఏసి పరిశీలించి అసలు ఏం జరిగింది? ఏంటని నిపుణులతో
అసలు ఫస్ట్ ఇప్పటి వరకు దానికి ఆన్సరబుల్ లేదు కదా ఏంటనేది.
హ్మ్. ఎందుకు గండి పడింది? అన్ అన్ని వేల
గండి పడిందేమో ఈయనే రాజకీయం అని చెప్పేస్తున్నారు, ఏది గతంలో చేత కాలేదని.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అట్ట నువ్వెందుకు సర్టిఫై చేసుకుంటావు, నువ్వెందుకు నెత్తిన పెట్టుకుంటావు?
హ్మ్.
గండి పడటం అంటే అర్థం ఏంటి మీరు చెప్పండి?
హ్మ్. హ్మ్.
పల్లెటూరులోనే ఉండొచ్చారు కదా, గండి పడటం అంటే ఏంటి?
అవును. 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 హ్మ్.
అప్పటి గండిని ఇప్పటిదాకా పూడ్చకపోవడం ఏంటి? గండి అంటే ఏంటి?
హ్మ్.
మామూలుగా ఉన్న కట్టలో అకస్మాత్తుగా బెజ్జం పడ్డానికి గండి అంటాం.
ఒక హోల్ పడిపోవడం, దాంట్లో నుంచి నీళ్ళొచ్చేస్తాయి. హ్మ్.
అది అప్పుడు గండిని ఇప్పుడు పూడ్చక అప్పుడు పూడ్చకపోవడం ఏంటి గండి? నాకు అర్థం కాలే.
హ్మ్.
గండి అంటే ఎప్పటికప్పుడు పడేదే గండి, కట్ట అనేది కామను.
అవును. హ్మ్.
అప్పటి గండ్లు పూడ్చకపోవడం ఏంటి నాకు అర్థం కాలేదు. అది ఇప్పటికి కూడా ఆ భాష నాకు అర్థం కాలేదు.
అంతే కదా! హ్మ్.
అంటే చదువుకున్నోడికి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాడికి అది తెలియదు కాబట్టి చెప్తున్నారా?
అదే. హ్మ్.
పల్లెటూరు అవగాహన ఉన్నోడికి లేదా ఇరిగేషన్ అవగాహన ఉన్నోడికి అది తెలుసు గండి అంటే ఏంటో.
హ్మ్. అవును.
గండి అంటే అప్పుడు గండ్లు ఇప్పటిదాకా పూడ్చకపోవడమే నాకు నిన్నటి నుంచి ఆలోచించిన, ఎంత ఆలోచించినా అర్థం కాదు.
మామూలుగా మా ఊర్ల సైడ్ అయితే కాలువలో గండి పడితే అధికారులు వచ్చేదాకా కూడా ఆగరు. వీళ్ళు ఇసుక బస్తాలే తీసుకెళ్ళి పరిగెట్టుకెళ్ళి ముందు దాన్ని క్లోజ్ చేసేస్తారు.
అది
తర్వాత వచ్చి అని అంటే దాన్ని ఆపితే ఈ పాటికి చాలా సార్లు మునిగిపోవాలి. మరి ఆ గళ్ళ గండ్లు అలాగే పడి ఉంటే ఈసారి చాలా సార్లు మునిగిపోవాలి ఊర్లో అయ్యి.
అంతే కదా. గండి అంటేనే అప్పటికప్పుడు వచ్చేది, దాన్ని పూడ్చడం అంటే అంతే.
వచ్చేస్తది. అవును. ఇమీడియట్గా. హ్మ్.
అలాంటి దాన్ని ఈ పదాలు ఎందుకు మనం వాడుకునేది అంటే ఇక్కడ బేసిక్గా ఒకటే ఇష్యూ, మీడియా పరంగా ఒకటి తప్పు జరిగింది అధికారుల వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ప్రభుత్వం నెత్తిన పెట్టుకోలేదు కదా.
అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ప్రభుత్వ యంత్రాంగపు తప్పుని జనం మర్చిపోయేలా కష్టపడుతున్నారు చంద్రబాబు.
అవును. హ్మ్.
తన పనితీరు ద్వారా ఇరవై రెండు గంటల పా ఇరవై రెండు కిలోమీటర్లు దాంట్లో తిరిగారు ప్రొక్లైనర్లో.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి దాని ద్వారా ఆయన చేస్తున్న పని ఏంటంటే ప్రజలకి సంబంధించి ఆలోచన వచ్చేటట్టు.
అవును. హ్మ్.
రెండవది ఏంటంటే ఆయన సమర్థించాల్సింది, అభినందించాల్సిన అంశం ఏంటంటే ఆయన అక్కడ జనాలు తిడుతున్నారు, విమర్శిస్తున్నారు, సార్ మాకు ఇంకా రాలేదు అదని.
హ్మ్. హ్మ్.
అలాగనేసి ఈయన వెళ్ళిపోవట్ల, అది మీడియాలో రాకుండా జాగ్రత్త పడుతున్నారు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఆయన చుట్టూ ఉండేటటువంటి కెమెరాల వరకు, అంటే వరదల్లోకి జనాలు మీడియా అందరిని తీసుకెళ్ళటలేదు కదా, తన వెనకాల వచ్చేటటువంటిదే కదా, అది కాస్త మ్యూజిక్ లాంటిది వేసేసి జాగ్రత్త పడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆహ్, లేదు. అవును. సొంత మీడియాలో హ్మ్. హుహు.
బట్ అలాగని పారిపోవట్ల, ఆగిపోవట్ల.
హ్మ్.
jagan అట్లాంటి వాటికి భయపడినే వెళ్ళడం, అయిపోయాక వెళ్తాడు, అక్కడ నిలదీస్తారని తెలిసి.
అదే. అవును. హ్మ్. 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 అవును.
ఇక్కడ ఇప్పుడు కోపం వచ్చినప్పుడు ఆ కాసేపు తిట్టనియాలి, తిట్టనిచ్చేస్తా కోపం పోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఊరడించింది గుర్తుకొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రేపు ఇచ్చే ఆహారం గుర్తుకొస్తుంది, రేపు ఇచ్చే సాయం గుర్తుకొస్తుంది, ఇప్పుడు నీళ్లుతో కొట్టింది గుర్తుకొస్తుంది, ఇప్పుడు మందులు ఇచ్చింది గుర్తుకొస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు రోజులు మర్చిపోతారు.
హ్మ్.
అలా మర్చిపోవాలంటే నువ్వు జనంలోనే ఉండాలి.
కానీ ఇక్కడ ఏంటంటే బాబు గారిని హైలైట్ చేయడంలో తప్పని నేను అనట్లేదు. ఆయన నిజంగా కష్టపడుతున్నారు, పని రాక్షసుడే. ఆయన ఉండబట్టే అధికారులు రావడం ముప్పై శాతం కూడా వచ్చారేమో. కానీ ఇంకా అధికారులు పనితీరు నిర్లక్ష్యంగానే ఉందా? ఇంకా ఇప్పటికేదో గళ్ళు పడుతున్నాయి, ఇంకా నీళ్ళు వస్తున్నాయి, ఇంకా ఆ వరద ఫ్లోటింగ్ పెరుగుతుంది అంటుంటే దానికి సంబంధించి మొన్నటి వరకు ఎలాగా ముందు అలర్ట్ చేయలేదు, అప్రమత్తం చేయలేదు, ఇప్పుడు కూడా చేయట్లేదా? ఇప్పుడు కూడా సైలెంట్గా ఉంటున్నారా?
ఇప్పుడు అధికార యంత్రాంగానికి సంబంధించి మనం రివ్యూ పెట్టడం ఒక ఆస్పెక్ట్, సమన్వయం చేసుకోవడం ఒక ఆస్పెక్టు, విధులు కేటాయించడం ఒక ఆస్పెక్ట్.
అవును. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
అవును.
ఒకప్పుడు పుష్కరాలప్పుడు నేను కరెక్ట్గా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నా.
హ్మ్.
అప్పుడు ఒక ఘాట్ ఇన్ఛార్జిగా ఒక సర్వీస్ సంస్థ తరపున నాకు అప్పచెప్పారు, ఒక ఘాట్ ఇన్ఛార్జిగా, ఇప్పుడున్న దుర్గా ఘాట్.
హ్మ్.
వాస్తవంగా నాకు అంతకుముందు గుళ్ళల్లో ఈ సర్వీస్ యాక్టివిటీస్ చేసించిన అనుభవం ఉంది. అంటే నీళ్లు పోయించడం, భోజనాలు పెట్టించడం, తర్వాత అన్నదానాలు చూడటం కానీ, క్యూ లైన్లు నడపడం కానీ.
అదే. హ్మ్. సర్వీస్ ఆ భక్తులకి. హ్మ్.
ఆ, ఈ అనుభవం ఉంది.
హ్మ్.
ఆ గుడి తరపున పనిచేసి పెట్టడం, అది మనం సేవాభావంతో చేసేటటువంటి ఒక ఆలోచన.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి నాకు ఏకంగా అసలు పుష్కరాలు నాకేంటో తెలియదు అప్పుడే.
హ్మ్.
ఆ, నా చిన్నప్పుడు ఎప్పుడో ఉండి ఉంటుంది కదా, పన్నెండేళ్ళకి ఒకసారి కదా పుష్కరాలు.
అవును. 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 అవును.
అప్పుడు నా కరెక్ట్గా డిగ్రీ ఫస్ట్ ఇయర్ బ్యాచ్ ఇది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ వాడికి ఏం అనుభవం ఉంటుంది?
హ్మ్.
నాకు వాళ్ళు నీ మీద మాకు నమ్మకం ఉంది, నువ్వు ప్లాన్ చేయన్నారు. ఒక వెయ్యి మందిని మనుషుల్ని ఇచ్చారు నాకు పని చేయించమని.
హుహు. హ్మ్.
ఏం చేయించాలో పని వాళ్ళు నాకేం చెప్పాల, టీం ఇచ్చారు, వీళ్ళతో పని చేయించుకో, సర్వీస్ చేయించు అన్నారు.
టీమ్ అయితే ఇచ్చేసారు అంతే. టీ హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆ కృష్ణానది దుర్గాఘాట్లో కూర్చుని అక్కడ ఏం జరుగుతున్నది పుష్కరాలది అనేది అబ్జర్వ్ చేశాను.
హ్మ్. హ్మ్.
రాత్రి పొద్దున్న నాకు ఆరింటికి వెళ్ళనిచ్చారు. నేను తెల్లారుజాము నాలుగింటి నుంచి అక్కడ కూర్చున్నా.
హ్మ్.
అబ్జర్వ్ చేస్తే నాకు కనిపించింది ఏంటంటే పిండాలు పెడుతుంటారు, పిండ ప్రదానాలు చేస్తుంటారు ఒక పక్కన, ఇంకో పక్కన స్నానాలు చేస్తుంటారు, ఇంకో పక్కన దీపాలు పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా మూడు రకాల వర్క్స్ కనిపించినాయి నాకు. గుడి దగ్గరికి వెళ్తుంటారు ఇదంతా. అప్పుడు నా దగ్గరకు వచ్చినటువంటి మనుషుల్లో వయసులు రీత్యా సాగ్రిగేట్ చేశా.
హ్మ్.
ఎట్లాగా, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఈ స్నానాలు చేయించేటప్పుడు చిన్నపిల్లలతో వెళ్తున్న వాళ్ళు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్లి స్నానం చేయించే పని ఒక టీంకి అప్పచెప్పా.
హ్మ్.
ఎక్కడైతే రష్గా ఉందో ఆ రష్గా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పని చేయాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో పిండ ప్రదానాలు చేసిన చోటన ఆ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, కానీ వాళ్ళ స్టాఫ్ తక్కువ ఉంది, ఇదేమో ఎక్కువ ఉంది.
అదే. హ్మ్. హ్మ్.
దాంతో మళ్ళీ రెండో వాళ్ళు పిండాలు పెట్టాలంటే ఇక్కడ తీసేస్తుండాలి.
క్లీన్ చేయాలి ఫస్ట్. హ్మ్.
అది ఒక ఎక్కువ మందికి, వృద్ధులకి, మహిళలకి ఆ పని అప్పచెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అందులో అనుభవం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పని అంటే వాళ్ళకి చేయడం అనేది సేవగా భావించేటటువంటి వాళ్ళని ఆ పని అప్పచెప్పా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
మిగతా ఒక వర్గానికి ఈ ప్రసాదాల పంపిణీ, క్యూ లైన్లు, ఇది మిగతా వాళ్ళకి అప్పచెప్పి, మధ్య వయస్కులకి.
హ్మ్. హ్మ్.
ఇది అప్పటికప్పుడు మనం చేసుకున్న ప్లాన్.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఏం జరగాలి, ఫస్ట్ అధికారులు అందరూ అక్కడే ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెయ్యాలి, ఎదురుగుండా పడవ కనబడుతుంది.
అవును.
ఆ పడవ ఖాళీగా కూర్చుని వీళ్ళు ఏం చేస్తారు ఇక్కడ?
హ్మ్.
ఎన్డీఆర్ఎఫ్ బృందం అక్కడే ఉంది, ఎస్డీఆర్ఎఫ్ బృందం అక్కడే ఉంది, ఫైర్ డిపార్ట్మెంట్ అక్కడే ఉంది.
అవును. హ్మ్.
ఖాళీగా కూర్చోబెట్టడం ఎందుకు వెళ్ళని?
అదే గదా! హ్మ్.
లోపల అదిగోయా ఆ చివరికి వెళ్ళండి, వెళ్ళేసి అక్కడ ఎవరన్నా వృద్ధులు ఉంటే పట్టుకొచ్చేయండి, బాలింతలు ఉంటే పట్టుకొచ్చేయండి, గర్భిణులు ఉంటే పట్టుకొచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంటు మీరు ఇక్కడ ఏదన్నా స్కూల్ ఉందా, ఆ స్కూల్లో శిబిరం పెట్టండి, అక్కడ ఫుడ్ పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
సెక్రటేరియట్ స్టాఫ్ మీరు అక్కడ దగ్గరుండి వాళ్ళకి భోజనాలు అందేలా చూడండి.
హ్మ్.
ఇది కదా అడ్మినిస్ట్రేషన్.
అదే కదా! అవును.
ఇది జరిగి ఉంటే అసలు ఈ గొడవ ఎందుకు ఉంటుంది?
హ్మ్.
అదే. అవును.
వాళ్ళు ఏమంటున్నారు, మా దగ్గరికి ఎవడూ రాలేదు మొర్రు అంటున్నాడు.
హ్మ్.
లేదు మిగతా వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఈ బోట్లలో స్పెషల్ బోట్స్ ఉన్నాయి, గజ ఈతగాళ్ళు మనకు తెలుసు.
హ్మ్.
కృష్ణా జిల్లాలో గజ ఈతగాళ్ళు దొరకపోవడం ఏంటి చండాలంగా, బెజవాడలో దొరకపోవడం ఏంటి గజ ఈతగాళ్ళు చండాలంగా.
అదే కదా! హ్మ్. హ్మ్.
గజ ఈతగాళ్ళను పట్టు రావడం, ఆ పడవలు తెచ్చాం కదా, ఆ పడవలు గజ ఈతగాళ్ళను పంపించి ఆహారం ఆ పడవల్లో పెట్టి పంపించి ఈ సచివాలయ సిబ్బందిని లేకపోతే రెవెన్యూ సిబ్బందిని వాళ్ళని అందులో కూర్చోబెట్టి వెనక నుండి చిట్ట చివరి ఎక్కడుందో ఆ పార్టీకి పోండి మీరు ముందు ఇచ్చేసి రండి ఆహారం నీళ్లు అంటే అది కదా అడ్మినిస్ట్రేషను.
హ్మ్. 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 అవును.
అది ఒకటి బాబుగారన్నా చెప్పాలి, లేదా అధికారులకి అధికారి పై అధికారి అన్నా చెప్పాలి.
హ్మ్. అవును.
పై అధికారి ఏమో ఈ సమీక్షలో కూర్చుంటాడు, ఆయన ఇంకేం చెప్తాడు కింద, మీ స సంగతి తేలుస్తా సరిగ్గా చేయకపోతే అని ఈయన అంటున్నాడు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏం తేలుస్తారని ఈయన వెనకాలే తిరుగుతున్నారు వాళ్ళు,
అది. అవును. అదే కదా! హ్మ్.
వెనకాలే తిరుగుతున్నాం కదా సార్ అంటాడు.
మీతోనే ఉన్నాం గదా!
ఆయన ఈయనకి చెప్పాలంటే ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఉండాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్రీ హ్యాండ్ అంటే ఏంటి? ఇవన్నీ చేయడం.
అది. అవును.
ఇప్పుడు ఇదివరకు వరదలు రాలేదా?
ఎందుకు రాలేదు? హ్మ్.
ఎన్నిసార్లు పని చేయలేదు? ఇప్పుడు మొన్న ఎక్కడ ఎందుకు పోలవరం వరదలు రాలేదా?
హ్మ్. హ్మ్.
అక్కడ ఎట్లా జరిగింది పని, ఎలా చేశారు?
అదే కదా! హ్మ్. అవును.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి తేడా వచ్చింది?
హ్మ్. హ్మ్.
అక్కడ అధికారులు పని చేసుకున్నారు, అక్కడ చంద్రబాబు గారు కూర్చోలేదుగా, వెళ్ళి తర్వాత పరామర్శించి వచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతే కదా, మొన్ననే కదా వచ్చింది పోలవరం వరదలు.
హ్మ్. హ్మ్. అవును.
అందువల్ల వాళ్ళు పని చేసుకోగలిగారు, ఆయనకి మంచి పేరు వచ్చింది, ప్రభుత్వం జాగ్రత్తగా చేసుకుంది అన్నట్టు.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు
అదే ఈ అతి ప్రచారం వల్ల ఈ లోపాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయా? బయటికి రావట్లేదా? లేదంటే రాయట్లేదా?
అంటే బేసిక్గా ఒకటి, నీకు నొప్పి కలిగితే నువ్వు చూస్తావు, నీకు నొప్పి కలగనంత వరకు నువ్వు విన్నదే చూస్తావు, రాస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నది బయాస్డ్ జర్నలిజం కాబట్టి అదే నడుస్తుంది.
అదే. హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం ఇది మరి మంచికా చెడుకా. చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి పనితీరు కనబరుస్తున్నారు అనేది సక్సెస్ కూడా అవుతున్నారు. ఆయన పని రాక్షసుడు, అందులో నో డౌట్. కాకపోతే అతి ప్రచారం వల్ల అసలు విషయాలు పక్కకి వెళ్ళిపోతున్నాయి అనేది అక్కడ స్థానికులు లేదంటే అక్కడ బాధితుల అభిప్రాయం. మరి దీన్ని ఇమీడియట్గా సెటరేట్ చేసుకుంటే బెటర్ ఏమో.